రేషన్ కార్డు ఉన్నవారికి గుడ్ న్యూస్ చెప్పనుంది తెలంగాణ ప్రభుత్వం. ఓవైపు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెబుతున్న సర్కార్ అభయహస్తం రేషన్ కిట్ పేరుతో ఒక కొత్త సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టే ఆలోచనలో ఉంది. ప్రస్తుతం రేషన్ కార్డు ఉన్న వారందరూ అర్హులు కాదనే విషయం ప్రభుత్వానికి తెలియంది కాదు. చాలా మంది ఈ రేషన్ కార్డు వల్ల ప్రభుత్వ ఫీజు రియంబర్స్మెంట్స్తో పాటు ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ వంటి పథకాల కోసమే ప్రజలు రేషన్ కార్డు వదులుకోవడం లేదు. ప్రభుత్వాలు కూడా ఈ బోగస్ రేషన్ కార్డులను ఏరివేస్తే తమ ఓట్ బ్యాంకుకు ఎక్కడ బొక్క పడుతుందో అని ఈ తతంగాన్ని నడిపిస్తూనే ఉంది. గతంలో తెల్ల రేషన్ కార్డుతో పాటు పింక్ రేషన్ కార్డు ఉండేది. ఇప్పుడు అదే తరహాలో ఎగువ మధ్య తరగతి వాళ్ళ కోసం కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నారు. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులను ఇష్యూ చేయనేలేదు. ఈ సంగతి పక్కన పెడితే తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న వాళ్లకు గుడ్ న్యూస్ చెప్పబోతోంది. ఇప్పటికే రేషన్ కార్డుపై కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఉచిత బియ్యంతో పాటు పలు వస్తువును అమ్ముతున్నారు. తాజాగా ఇప్పుడు రేషన్ కార్డు హోల్డర్స్ కు ఒక్కో కిట్లో తొమ్మిది నిత్యావసర సరుకులు ఇచ్చేందుకు రెడీ అయింది. ఇప్పటికే రేషన్లో సన్న బియ్యం ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిత్యావసర సరుకుల కిట్ కూడా ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే ఈ కిట్లో తమకు ఏమేం కావాలో అవి మాత్రమే తీసుకోవచ్చు, లేదా అన్నీ తీసుకోవచ్చు. ఉదాహరణకు ఉప్పు అక్కర్లేదు అనుకునేవారు ఉప్పు కాకుండా మిగతావి తీసుకోవచ్చు. అలాంటి వెసులుబాటు ఉంటుందని తెలిసింది. వీటిని ప్రతి నెలా ఇచ్చేలా ప్లాన్ చేస్తోంది సర్కార్.